పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది అవమానించినా భరించారు, ఎంతమంది ప్రేమించినా తలొంచారు.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
తన సిద్ధాంతాలకు, భావజాలానికి దగ్గరగా ఉన్న కూటమితో, పొత్తుతో విజయం సాధ్యమని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా విశ్వసించారు.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
సినిమాల్లో నెంబర్ వన్, ప్రేక్షకుల హృదయాలు గెలవడంలో నెంబర్ వన్. కానీ ఆయన ఆశించింది ఈ నెంబర్ వన్ స్థానాన్ని కాదు, ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని. రాజకీయాల్లో అడుగుపెట్టి ఎన్నో లక్షల ప్రజల హృదయాలు గెలిచిన జనసేనాని. ఆయన సముద్ర కెరటం కాదు, ఒక సునామీ.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, క్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
అలలు భూమిని కబలించడానికి అంగలు వేస్తున్నాయి. ఉరుముల పిడుగుల ఊరేగింపు ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది. అతని రాక పట్ల విధి కూడా కంపించింది.
పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజార్టీ దిశగా వెళుతూ ఉన్నారు అని ప్రస్తుత సినారియో చెప్తుంది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
पवन, ये पवन नहीं, ये आंधी है।
పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలను గెలిచి ప్రతిపక్షాల కంచుకోటలను విధ్వంసం చేశారు. తిరుగులేని తుఫాన్గా నిలిచారు పవన్. ఇక రాష్ట్ర రాజకీయాలే కాదు, దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేయగలిగిన ఏకైక స్టార్ మన పవర్ స్టార్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి నిబద్ధత, నిస్వార్థ నాయకులు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని పీపుల్ టెక్ గ్రూప్ నుండి, మా సంస్థ ఉద్యోగుల తరపు నుండి హృదయపూర్వక.